మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకి ఐపీఎస్ ఆఫీసర్స్ని ఎస్పీలుగా నియమించారు. మరి ఏలూరు జిల్లాలో ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన కొమ్మి ప్రతాప్ శివ కిషోర్ గారు ఈ జిల్లాలో తన మార్క్ ఏంటో చూపించే ప్రయత్నం జరుగుతుంది ఏలూరు జిల్లాలో. మరి ఇప్పటికే ఏలూరు జిల్లాలో అసాంఘిక శక్తులకు దడ పుట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతిరోజు రాత్రి 10 తర్వాత ఎవరైనా అసాంఘిక శక్తులు, రౌడీ షీటర్లు దందాగిరులు చేస్తూ బహిరంగంగా రోడ్ల మీద తిరిగితే కఠినంగా వ్యవహరిస్తాం, ఎవరిని వదిలేది లేదు, చట్టాలని తమ చేతిలో తీసుకుంటే ఉపేక్షించేది లేదని ఏలూరు జిల్లా నూతన ఎస్పీ శివకిషోర్ గారు తన యొక్క పోలీస్ అధికారాలని, తన యొక్క ఈ జిల్లాలో శాంతి భద్రతలను రక్షించేలా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ జిల్లాలో రాత్రి సమయాల్లో 11 గంటల వరకు మాత్రమే వాణిజ్య వ్యాపార సంస్థలు పనిచేయాలి. 11 తర్వాత ఎవరైనా రోడ్ల మీద సంచరిస్తే తగిన ఆధారాలు చూపించాలి. అనవసరంగా రోడ్ల మీద రాత్రిపూట ఇష్టం వచ్చినట్టు వాహనాలు సైలెన్సర్లు తీసేసి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు హార్న్లు మోగించుకుంటూ రాత్రి సమయాల్లో రోడ్ల మీద విచ్చలవిడిగా తిరిగితే ఎక్కడ ఉపేక్షించేది లేదు, కఠినంగా వ్యవహరిస్తాం. పోలీస్ టీములు నైట్ పోలీస్ పెట్రోలింగ్ జరిగేటప్పుడు ఎవరైనా రోడ్ల మీద కానీ ఎక్కడైనా సరే సంచరిస్తూ కనిపిస్తే తగిన విధంగా ఆధారాలు ఉండాలి. ఏ పని మీద ఈ సమయంలో ఈ టైంలో ఇక్కడ ఉండాల్సి వచ్చింది, ఎందుకు ఉండవలసి వచ్చింది అనేది వివరాలు ఖచ్చితంగా పోలీస్ పెట్రోలింగ్ డ్యూటీ చేస్తున్న పోలీసులకి ఖచ్చితంగా వివరించాలి. అప్పుడు వివరించిన తర్వాత మాత్రమే వాళ్ళని అక్కడ నుండి వదిలేయడం తప్ప, లేదంటే ఎలాంటి ఆధారాలు లేకుండా అర్ధరాత్రి అంటే 11 గంటలు దాటిన తర్వాత రోడ్ల మీద తిరిగే పరిస్థితి వస్తే ఎవరిని చూస్తూ ఊరుకోము, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అనేది ఏలూరు జిల్లా కొత్త ఎస్పీ తన యొక్క పోలీస్ టీముని జిల్లా అంతా కూడా జల్లెడ పట్టే పనిలో ఉన్నారు. మరి ఎక్కడా కూడా పగలైనా రాత్రైనా పౌరులకి ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు బిహేవ్ చేసినా క్షమించరాని నేరం. పోలీసుల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. చట్టపరంగా ఎలా శిక్షించాలో చట్టాలు చూపించిన విధంగా చర్యలు తీసుకుంటాం. ఎవరు కూడా రోడ్లపై కానీ లేదంటే కాలేజీల వద్ద కానీ విద్యా సంస్థల వద్ద ఇష్టం వచ్చినట్టుగా లేదా ఈవిటీజింగ్ కానీ ఆకతాయిలు ఇష్టం వచ్చిన రోడ్ల మీద వెళ్ళే లేడీస్ పట్ల బళ్ళు చేజింగ్ చేయడం కానీ అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే పోలీస్ పెట్రోలింగ్ మఫ్టీలో కూడా పోలీస్ టీం తిరుగుతున్నాయి. అదేవిధంగా అన్ని ముఖ్య కూడలిలో దాదాపుగా 100-200 మీటర్లు కవర్ అయ్యేలా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు చకచక పూర్తి చేసే పనిలో నిమగ్నమై ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే కఠినంగా శిక్షించడం జరుగుతుంది. ఎవరి ఒత్తిళ్లకు లొంగే అవకాశం లేదు, లొంగం అని చెప్పని ఏలూరు జిల్లాకి కొత్త ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన కొమ్మి ప్రతాప్ శివకిషోర్ గారు తన యొక్క విధులలో నిమగ్నమై ఉన్నారు. మరి ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టుగా రోడ్లపై తిరగడమే కాకుండా సహచర ప్రజానీకానికి ఇబ్బంది కలిగించేలా, లేదు అనుకుంటే రోడ్ల మీద రాత్రి సమయాల్లో కొన్ని కొన్ని ముఖ్య కూడళ్ళలో లేదంటే మారుమూల ప్రాంతాల్లో సంచారం చేస్తూ రోడ్లపైన వెళ్తున్న వారిని బెదిరించే ప్రయత్నం చేస్తే ఎవరిని ఉపేక్షించమన్నారు. అదేవిధంగా రాత్రి 11 తర్వాత రోడ్ల మీద టీ స్టాల్స్ కానీ, హోటల్స్ కానీ, లేదంటే తోపుడు బళ్ళు ఇడ్లీలు అమ్ముకుంటూ రాత్రి సమయంలో ఉండే బళ్ళు కానీ ఎవరిని కూడా అనుమతించే అవకాశం లేదు అని స్పష్టం చేస్తున్నారు జిల్లా ఎస్పీ. కాబట్టి అన్ని పట్టణ ప్రాంతాల్లో, ఏలూరు జిల్లా వ్యాప్తంగా అన్ని పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, మండల కేంద్రాల్లో కూడా ఎవరిష్టం వచ్చిన వాళ్ళు ఉండడానికి వీల్లేదు. ఎవరైనా శాంతి భద్రతలను తమ చేతిలో తీసుకొని ప్రయత్నిస్తే పోలీస్ చూస్తూ ఊరుకోదని, కఠినంగా శిక్షిస్తుందని చెప్పి జిల్లా ఎస్పీ శ్రీ ప్రతాప్ శివకిషోర్ గారు హెచ్చరిస్తున్నారు. మరి జిల్లాలో కొత్త ఎస్పీ తీసుకున్న ఈ సంస్కరణలు లేదా ఈ నిర్ణయాలకి ప్రజలు ఇప్పుడిప్పుడే గాడిలో పడే పనిలో ఉన్నారు. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పి ఆ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా హర్షిస్తున్నారు. జిల్లా కొత్త ఎస్పీని అభినందిస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఒక నిర్దిష్టమైన సమయం పెట్టి ఆ సమయం వరకు ఎవరు రోడ్ల మీద ఉండకూడదని చెప్పి జిల్లా ఏలూరు ఎస్పీ పెట్టిన ఈ విధానం వల్ల చాలా వరకు ఆ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడానికి అవకాశం ఉండదు. ఇది ఒక మంచి పరిణామం అంటూ సిటిజన్స్, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఆనందిస్తూ జిల్లా ఎస్పీని అభినందిస్తున్నారు. మరి జిల్లా కొత్తగా బాధ్యతలు చేపట్టి 100 రోజులు కూడా కాలేదు. అప్పుడే ఈ జిల్లాలో పోలీస్ సంస్కరణలకు శ్రీకారం చుడుతూ ప్రజల ప్రాణ ధన రక్షణ, ప్రజలకు ప్రాణరక్షణ కల్పించే విషయంలో కానీ, లేదంటే ప్రజలకు ఆడపిల్లలకి ముఖ్యంగా సెక్యూరిటీ కల్పించే విషయంలో కానీ పోలీస్ శాఖ చాలా కఠినంగా వ్యవహరించబోతుంది. ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడానికి వీల్లేదనేది ఏలూరు జిల్లా కొత్త ఎస్పీ శ్రీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ గారు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఖచ్చితంగా ఇది సత్ఫలితాలు ఇవ్వబోతుంది. ఇప్పటికే చాలామంది రాత్రి సమయంలో రోడ్ల మీద 11 గంటల తర్వాత రోడ్ల మీద వెళ్ళడానికే కొంత సందేహించే పరిస్థితి ఏర్పడింది. మరి పోలీస్ పెట్రోలింగ్ ఎవరు తారసపడినా ఖచ్చితంగా వాళ్ళపైన వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం, తగిన ఆధారాలు చూపించడం, ఐడెంటిటీ కార్డు చూపించడం, అప్పుడు మాత్రమే వారికి అక్కడి నుంచి పంపించే ప్రయత్నం జరుగుతుంది. లేకుంటే ఖచ్చితంగా పూర్తి వివరాలు వచ్చే వారికి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వారిని విచారించి రేపు ఉదయం పెద్దల సమక్షంలో ఎవరైతే ఉంటారో పేరెంట్స్ కానీ బంధువులు కానీ వారి సమక్షంలో రెండోసారి ఈ విధంగా అర్ధరాత్రి రోడ్ల మీద తిరగకుండా ఉండే విధంగా కూడా కౌన్సిలింగ్ చేసి శాంతి భద్రతలని పరిరక్షించే దిశగా కొత్త ఎస్పీ గారు అనేక రకాలుగా తనదైన శైలిలో పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇది సత్ఫలితాలు ఇస్తుందని చెప్పి అనేది సీనియర్ సిటిజన్ అందరూ కూడా కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.